ఎండాకాలం స్టార్ట్ అయిపోతుంది. ఎండాకాలంలో మన మొక్కల యొక్క మట్టి మిశ్రమం అనేది పుష్కలంగా న్యూట్రిషన్స్ని తీసుకునే విధంగా ఉండేసి, ఆ మట్టి మిశ్రమంలో ఎటువంటి పెస్ట్ అటాక్స్ అనేవి రాకుండా పువ్వులు ఇలా అందంగా మీరు ఏవైతే చూస్తున్నారో మంచి రంగులో పెద్ద సైజులో రావడానికి కొన్ని ఫర్టిలైజర్స్లో భాగంగా ఈరోజు కూడా సమ్మర్కి స్పెషల్ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి ఇచ్చేయడం జరుగుతుంది. సో ఎనీ సీజన్ మీరు ఈ ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేసుకోవచ్చు. బట్ మనకి సమ్మర్కి వచ్చేసిన తర్వాత ఎక్కువ కేర్ అనేది తీసేసుకోవాలి కాబట్టి ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా న్యూట్రిషన్స్ ఉండే విధంగా అండ్ రెగ్యులర్గా మన మొక్కలకి ఇచ్చే విధంగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ముఖ్యంగా ఏమైతే ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయో సో అవంతా కూడా మనకి సాయిల్ భాగంలో న్యూట్రిషన్స్ అనేవి పుష్కలంగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉండే విధంగా చూసేసుకోవాలి. సో ఇలా చూసేసుకోవాలి అంటే అన్ని రకాల అంటే ఫంగస్ టైప్ ఆఫ్ కాకుండా వేరు భాగానికి కొన్ని కొన్ని పెస్ట్లు అటాక్ రావడం, సాయిల్లో కొన్ని పెస్ట్లు అనేవి ఉండడము, అవేమీ లేకుండా ఎండాకాలంలో పూర్తిగా పూర్తిగా హెల్దీగా ఉండే విధంగా ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేసే విధంగా ఈరోజు మనము ఒక మంచి పీహెచ్ లెవెల్స్ కానివ్వండి, సిట్రస్ అని చెప్పుకోవచ్చు. సో ఆ టైప్ ఆఫ్లో మట్టి భాగాన్ని సారవంతం చేసే విధంగా ఫర్టిలైజర్ అనేది ఇవ్వబోతున్నాను. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేద్దాం రండి. దానికన్నా ముందు మీరు వీడియో చూసేటప్పుడు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మోస్ట్లీ ఫర్టిలైజర్స్ దగ్గర కొంచెం మాత్రం చూసేసి ఆ ఫర్టిలైజర్స్ని ఎలా పడితే అలా యూటిలైజ్ చేసేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ ప్రాసెస్ కాకుండా హెల్దీ మొక్కలు అనేవి ఇంకా ఇంకా హెల్దీగా గ్రోత్ అయ్యే విధంగా మీరు ఫర్టిలైజర్స్ అనేవి క్లారిటీగా చూడండి, ఓకేనా? చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ మన ఇంట్లోనే ఎంతో వేస్టేజ్ చేసే అంటే కిచెన్కి రిలేటెడ్ వేస్టేజెస్ చేసే వేస్టేజ్ అండి. దానికి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఒక సంజీవని అనొచ్చు. అండ్ హెల్దీ గ్రోత్నెస్ అనేది ఇచ్చే వేస్టేజెస్ మన మొక్కలకి చాలా బెస్టెస్ట్గా వర్క్ అవుతున్నాయి. సో ఆ ఫర్టిలైజర్ ఏందో చూసేద్దాం రండి. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. సో మనకి మజ్జిగ, మన ఇళ్ళల్లో అందరికీ కూడా పెరుగు అనేది కొద్దో గొప్ప ఉండడం అంటే రెగ్యులర్ పెరుగు అనేది యూజ్ చేస్తూ ఉంటారు. వాటిలో మిగిలిన పెరుగుని పారేయడం జరుగుతుంది. ఒక్కసారి ఇందులో ఉన్న బెనిఫిట్స్ మన మొక్కలకి ఎలా ఉపయోగపడతాయి అనేది మీరు తెలుసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా ఆ పెరుగుని వేస్ట్ చేయరు. అండ్ మోస్ట్లీ చాలామంది పుల్లగా అయిపోయింది, అది మనకి పనికి రాదు అనేసి తీసేస్తూ ఉంటారు. అది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. మనకి పెరుగులో ఉన్న పుల్లటిదనం అంటే ఎక్కువ మంచి బ్యాక్టీరియా అనేది ఉండడం జరుగుతుంది పెరుగులో. సో ఆ బ్యాక్టీరియా మన సాయిల్ భాగానికి ఉపయోగపడడము, ప్లస్ కొన్ని పీహెచ్ లెవెల్స్ పీహెచ్ లెవెల్స్ అంటే ఏమో కాదండి, అంటే పుల్లటిదనము, సిట్రస్ టైప్ లాగా. సో చాలా రకాల మొక్కలు అనేవి ఎక్కువ సిట్రస్ని కోరుకుంటాయి. అందులో మన మందారం మొక్కలు ప్లస్ గులాబీ మొక్కలు ఎక్కువ సిట్రస్ గుణాన్ని కలిగి ఉంటాయి. సాయిల్ భాగంలో ఈ టైప్ ఆఫ్ సిట్రస్ అనేవి మనం ఎక్కువ మోతాదులో ఉండే విధంగా చూసేసుకోవాలి. అలాగనేసి ఎక్కువగా ఇవ్వకూడదు, దానివల్ల కూడా ప్రాబ్లం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇలా తగినన్ని మనము ఈ లెవెల్స్ అనేవి కంటిన్యూ చేస్తూ ఉంటే రిజల్ట్ అనేవి ఇంత గ్రీనరీగా అండ్ పూర్తిగా మనం కొన్ని మొక్కలు పెంచినా కానివ్వండి, ఆ కొన్ని మొక్కలు ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనం ఇంకా ఇంకా ఎక్కువ మొక్కల్ని పెంచాలి అనే గుణం ఉంటుంది. మోస్ట్లీ వెజిటేబుల్స్ ప్లాంట్స్లో ఎక్కువ సిట్రస్ అనేది కావాలి. సో మీరు వెజిటేబుల్ ప్లాంట్స్కి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మనకి మీ దగ్గర పుల్లటి పెరుగు అయినా ఉండొచ్చు, నార్మల్ పెరుగు అయినా కూడా తీసేసుకోండి. లేదా నార్మల్ పెరుగుని తీసేసుకునే ముందు వన్ డే అనేది బయట పెట్టేసుకొని తీసుకోండి, అంటే పుల్లదనం అనేది వస్తుంది. ఓకేనా? సో మెయిన్ మనకి సాయిల్ భాగంలో అన్ని సెల్స్ యాక్టివ్గా ఉండడానికి మనం చూసేసుకుంటున్నాం కాబట్టి నెక్స్ట్ సమ్మర్ వచ్చేసరికి ఇప్పటి నుంచే మనం కేర్ తీసుకోవాలి కాబట్టి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఓన్లీ మజ్జిగ, దీన్ని మజ్జిగ వచ్చేసి వన్ లీటర్ అండ్ పూర్తిగా ఇందులో వాటర్ అనేది ఏమీ లేదు, పూర్తిగా డైరెక్ట్గా పెరుగుని మజ్జిగ చేసేయడం జరిగింది. సో మీ ఇలా చేసేసుకున్న తర్వాత వన్ లీటర్కి one is to ten ratio అనేది మీరు తీసేసుకోవచ్చు. అంటే ఎక్కువ లెవెల్స్ అనేవి హెచ్చు తగ్గులు కాకుండా ఉండడానికి one is to ten ratio తీసేసుకుంటున్నాను. ఇక్కడ టోటల్గా వన్ లీటర్ ఆఫ్ మజ్జిగ, ఈ మజ్జిగని పది లీటర్ల వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ వాటర్ తీసేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇది only five litres of water. ఈ ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో జస్ట్ హాఫ్ లీటర్ మజ్జిగని వేస్తున్నాను. మీరు చూడాలి ఇది ఎంత ఇదిగా ఉంది అనేసి. జస్ట్ హాఫ్ లీటర్ చాలు, ఎక్కువ కూడా వద్దు. సో హాఫ్ వేసేసుకున్నాను. మిగతా హాఫ్ వచ్చేసి ఇంకో ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి మనము అటు సైడ్ ఉన్న మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇప్పుడు ప్రెసెంట్ ఈ వాటర్ వచ్చేసి మన అన్ని మొక్కలకి, ఇటు మీరు ఏమైతే ఫ్లవర్ ప్లాంట్స్ చూస్తున్నారో వాటన్నిటికీ కూడా సరిపోయిద్ది. ఓకేనా? సో ఇలా one is to ten ratio తీసుకోండి. హాఫ్ లీటర్ మీరు తీసేసుకుంటే ఫైవ్ రేషియో వాటర్ అనేది యాడ్ చేయండి.
ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం సాయిల్ భాగానికి వచ్చేసేయాలి. సాయిల్ భాగంలో మనం ఎప్పుడు కూడా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నప్పుడు సాయిల్ భాగం ఈవినింగ్ టైమ్స్లోనే మనం ఆ ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేస్తా ప్రిపేర్ చేసి ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో అప్పుడు మన మట్టి భాగం అనేది, మొక్కల యొక్క మట్టి భాగం అనేది ఇలా పొడిగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏమైతే ఫర్టిలైజర్స్ని ఇస్తున్నామో అవన్నీ కూడా పూర్తిగా తీసేసుకొని ఇలా చూశారు కదా, కొత్త కొత్త ఆకులు అనేవి రావడం జరుగుతాయి. వీటి నుంచి ఇంకా ఇంకా చిగుళ్ళు వచ్చేసి సమ్ స్టెమ్స్ అనేవి వేర్ ఏర్పడి దానికి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? సో ఇలా మనము వాటరింగ్ ప్రాసెస్ కూడా జాగ్రత్తగా గమనించాలి. మనము టోటల్గా సాయిల్ భాగం పూర్తిగా తడిగా ఉన్నప్పుడు ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని కంటిన్యూస్లీ కంటిన్యూ చేస్తున్నట్లయితే నో యూజ్, మన మొక్క వేరు భాగం అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. ఓకేనా? సో అలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మీరేం చేస్తారంటే డ్రైనేజ్ హోల్స్ అనేవి కొంచెం ప్రాబ్లంగా ఉంటాయి. సో ఆ హోల్స్ అనేవి ఎక్కువగా పెట్టండి అండ్ క్లోజ్ అవ్వకుండా చూసుకోండి. ఒకసారి డ్రైనేజ్ హోల్స్ మొత్తం చెక్ చేసుకున్నట్లయితే మీకు ఎప్పుడూ కూడా తడిదనం అనేది ఉండదు మొక్క భాగంలో. అదేవిధంగా మీకు ఎక్కడైతే ఈ టైప్ ఆఫ్ ఎల్లోయిష్ ఆకులు ఉంటాయో వాటిని తీసేసేయండి. సరేనా? ఇలా మనము ఇలా కలుపుకున్న హాఫ్ లీటర్కి five litres of normal water add చేసేసుకున్నాము. ఇలా మనం అన్ని మొక్కలకి కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇవ్వాలి. అది కూడా మనం ఇచ్చిన ఫర్టిలైజర్ పూర్తిగా తీసుకోవాలి, బయట నుంచి రాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫర్టిలైజర్స్లో ఉన్న న్యూట్రిషన్ బెనిఫిట్స్ అనేవి మన మొక్కలు తీసుకోగలుగుతాయి. ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఒకే చోట మధ్య భాగంలో ఇవ్వద్దు, మొత్తం సాయిల్ అనేది పూర్తిగా తడిసే విధంగా ఇవ్వండి. అప్పుడు సాయిల్ భాగం మొత్తం కూడా న్యూట్రిషన్స్ అనేవి తీసుకోగలుగుతాయి అండ్ సాయిల్ భాగం కూడా పూర్తిగా మంచిగా ఉండడం జరుగుతుంది. అంటే ఒక సైడ్ గుంటలు ఉండడం అలా ఏమీ కాకుండా ఉంటుంది. ఓకేనా? సో ఈ ప్రాసెస్లో మనం ఇక్కడ వన్ లీటర్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాము. అది టోటల్గా మనము మూడు మొక్కలకి ఇచ్చేసాము. ఇలా మూడు మొక్కలకి ఇచ్చేసి ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది. ఈ టైప్లో మాత్రమే ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. సో క్లారిటీగా చూడండి ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు కూడా మనము ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఏమైతే మన దగ్గర మనము ఇష్టంగా మొక్కల్ని గ్రోత్ చేసుకుంటామో, వెజిటేబుల్స్ కానివ్వండి, లైక్ ఇండోర్ ప్లాంట్స్ కానివ్వండి, షో ప్లాంట్స్ అనేవి కూడా మనం గార్డెనింగ్లో స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటాము. ఆ టైప్ ఆఫ్ ప్లాంట్స్ కానివ్వండి, అన్నిటికీ కూడా పండ్ల మొక్కలకి కూడా, పూల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఓకేనా? సో సాయిల్ భాగం అనేది పూర్తిగా అబ్జర్వ్ ఈ వాటర్ మొత్తం కూడా తీసుకునే విధంగా మాత్రమే ఉండేటప్పుడు ఫర్టిలైజర్స్ అనేవి కంటిన్యూస్గా ఇస్తూ ఉండండి. ఇవి వచ్చేసి మనము వీక్లీ వన్స్ కూడా ఇవ్వచ్చు. మజ్జిగ కాబట్టి మనకందరి ఇళ్ళలో అవైలబుల్గా ఉంటుంది. వీక్లీ వన్స్ ఇవ్వచ్చు, లేదా మంత్లీ ట్వైస్ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. ఏమైతే మనము కొన్ని ఫర్టిలైజర్స్ని ఫలానా టైంలో ఇస్తూ ఉంటామో ఆ ఫర్టిలైజర్స్ ఒక్కసారి రిమైండర్ చేసుకొని దాని తర్వాత మాత్రమే అన్ని ఫర్టిలైజర్స్ మంత్లీ ట్వైస్ ఇవ్వాలా, వీక్లీ వన్స్ ఇవ్వాలా అనేది మీరు టోటల్గా చెక్ చేయండి. సరేనా? ఫర్టిలైజర్స్ అనేవి రిపీట్ చేస్తూ ఉండండి. ప్లస్ ఇచ్చిన ఫర్టిలైజర్సే రెగ్యులర్గా ఇవ్వద్దు. కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి చేంజెస్ చేయాలి, బట్ రిపీటెడ్ ప్రాసెస్లో చేయాలి. సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసి మీతో కలుస్తాను. ఆల్మోస్ట్ మనకి హాఫ్ ఆఫ్ the water వచ్చేసి అన్ని ఇటు సైడ్ ఏమైతే మొక్కలు ఉన్నాయో అన్నిటికీ సరిపోయాయి. అండ్ మిగిలినవి ఇటు కూడా మనము ఈ వాటరింగ్ అనేది చేసేసుకుందాము. ఫైనల్గా మన ఫ్లవర్స్ని కూడా, అంటే వాటి నుంచి వచ్చిన రిజల్ట్ని కూడా మనం చూసేసుకుందాము. ఈ సమ్మర్కి మనము ముందు నుంచే మంచి టేక్ కేర్ అనేది చేసుకోవడం జరుగుతుంది. మంచి న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ని ఇచ్చేయడం జరిగింది. దీనివల్ల ఎలాంటి మొక్కకైనా కానివ్వండి మంచి మంచి బెనిఫిట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఈవెన్ గులాబీ మొక్కలకి కూడా మీరు ఇవన్నీ కూడా ఇవ్వచ్చు. సో దానివల్ల వచ్చిన రిజల్ట్స్ అనేవి చూడండి. టోటల్గా చనిపోయే మొక్కను సైతం కూడా బతికించే ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మనం చాలా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీ దగ్గరికి చాలా సింపుల్గా రావడం జరుగుతుంది. సో కాబట్టి వేస్టేజెస్ చేయకుండా అందులో బెస్టేజెస్ని వెతికేసి మీ మొక్కల్ని హెల్దీగా గ్రో చేయండి. ఓకేనా? సో ఫైనల్గా మన అన్ని రకాల మొక్కలకున్న ఫ్లవర్స్ అనేవి చూసేసుకుందాము. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో మన చిట్టి రోజెస్ ఎంత పెద్ద సైజులో వచ్చాయనేది మీరే చూసి చెప్పండి.
నెక్స్ట్ ఇటు సైడ్ ఉన్న గులాబీ మొక్కలకి గులాబీ పువ్వులు అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ మళ్ళీ మళ్ళీ కొత్తగా చిగురుస్తున్న చిగుళ్ళు, వాటి నుంచి స్టార్ట్ అవుతున్న మొగ్గలు. అండ్ చాలా చిన్న ప్లాంట్, చాలా చిన్న ప్లాంట్ నుంచే గ్రోతింగ్ అనేది మీరు చూడొచ్చు. మందారం ప్లాంట్ ఇప్పుడు ఇది మనము రిపోర్టింగ్ చేసుకున్న తర్వాత థర్డ్ టైము ప్లాంట్కి మొగ్గలు అనేవి ఇంత స్ట్రాంగ్గా స్టార్ట్ అయ్యి ఫ్లేవర్లా రావడం. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనము స్టెమ్స్తో, చిన్న చిన్న సీడ్స్తో పెరిగిన వాటిని మనము వేరే వాటిగా వేరే దాంట్లో రీపోటింగ్ చేసేసుకోవడం వల్ల నెక్స్ట్ వాటికి సేమ్ మనము ఏమైతే అన్ని రకాల మొక్కలకి ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో సో వాటన్నిటికీ ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా దీనికి యూటిలైజ్ చేయడం వల్ల చూడండి ఎంత అద్భుతంగా గుబురుగా వచ్చున్నాయో. ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్కి కానివ్వండి, ప్లస్ ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్కి ఏదైతే స్టెమ్స్తో పెట్టుకున్నవి ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న స్టెమ్స్ విరిగిపోయినప్పుడు మనం పెట్టినవి ఇవన్నీ కూడా. సో ఎంత మంచి గ్రోత్నెస్, ఎంత బుషీనెస్ వచ్చింది అనేది మీరు చూడొచ్చు. తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి పింక్ మందారాలు, వైట్ మందారాలు, ఇవన్నీ గుట్టలు గుట్టలుగా రావడం జరుగుతాయి. ఆ మొగ్గలు అనేవి ఎంతో స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం వస్ జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా వైట్, వాటి యొక్క సైజు రంగు అనేది కూడా మీరు చూడాలి. ఎంతో హైట్లో ఉన్న ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా. సో అండ్ ఫైనల్గా మనం పెద్ద ఫ్లవర్స్ అన్నిటినీ కూడా చూసుకుందాము. అండ్ మొగ్గలు అనేవి కూడా మీరు చూసారు. సో ఇది ఇక్కడ మనకి ఆరెంజ్ కలర్ కూడా ఉంది. సో ఇది మనం చూసుకోలేదు, మిస్ అయ్యాము. అండ్ అటు సైడ్ మీరు చూసుకున్నట్లయితే పింక్ రెక్క మందారాలు. అండ్ ఇవి మనకి టుమారోకి వచ్చేవి ఇవన్నీ కూడా. ఇక్కడ పైన కూడా చూసారు కదా, ఇది మనకి టూ డేస్ టైం ఉంటుంది దీనికి. ఇంకా ఇవి మనకి టుమారోనే రావడం జరుగుతాయి ఇవన్నీ కూడా. సో అండ్ గుత్తులు గుత్తులుగా చెప్పుకోవచ్చు ఏవైతే ఫ్రూట్స్ మనం చెప్తామో అలాగే మొగ్గలు అనేవి చూడండి ఇక్కడ మొత్తం. అండ్ పింక్ ఫ్లవర్స్ మనకి ఇదిగోండి పక్క పక్కనే చాలా బాగున్నాయి కదా. సో స్క్రీన్ కూడా సరిపోవట్లేదు, అంత పెద్ద సైజులో. అండ్ రెగ్యులర్ గ్రోత్నెస్ అనేది దాని యొక్క చేంజెస్ మొత్తం కూడా కనిపించడం జరుగుతుంది. ఓకేనా. సో ఇలాగా మీకు ఈ ఫ్లేవర్స్ అన్నిటిలో ఏ ఫ్లేవర్స్ నచ్చాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ అండ్ మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వాలి అంటే మీరు తప్పకుండా అన్ని ఫర్టిలైజర్స్ని టైం టు టైం యూటిలైజ్ చేసుకుంటూ ఉండాలి. సో ఒక్క ఫర్టిలైజర్ ఇచ్చేసి కంటిన్యూస్లీ అదే ఫర్టిలైజర్ ప్రిఫర్ చేయకూడదు, సరేనా. సో ఇంకా మనం ఇటున్న ఫ్లేవర్స్ని కూడా మిస్ అయ్యాము. ఇదిగోండి పింక్ నెక్స్ట్ వచ్చేసి పైన what just రెక్క మందారాలే ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ తర్వాత one of the highlight colour మన చిన్ని నందనవనంలో కుంకుమ కలర్ మందారాలు ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా. సో అండ్ ఫైనల్గా మనం స్టార్టింగ్ చూసుకున్న విధంగా ఇవి మళ్ళీ టుమారోకి రెడీ అవుతున్న మొగ్గ, ఇది టుమారో ఫ్లేవర్గా వచ్చేస్తాయి. అండ్ ఇంకొక highlight colour yellow and white combination. And మిగిలినవి ఇవన్నీ కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియోలో టాపిక్. అండ్ ఎస్పెషల్లీ సాయిల్ భాగాన్ని ఎక్కువ న్యూట్రిషన్ చే గుణాలను ఇచ్చి ఆ న్యూట్రిషన్ గుణాలు అనేవి ఎక్కువ రోజుల వరకు ఉండే విధంగా మనం ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మీరు తప్పకుండా ప్రిపేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వారి అన్నిటికీ కూడా మనము వీడియోస్ రూపంలో మీకు ఆన్సర్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Comment also, share also. మళ్ళీ కలుద్దాం.